వైఎన్సీ ప్రేక్షకులకు నమస్కారం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గ పరిధిలో రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పర్యటించారు. కోనసీమ పర్యటనలో భాగంగా అమలాపురం చేరుకున్న మంత్రికి ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ఆధ్వర్యంలో స్థానిక కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు ఘన స్వాగతం పలికారు. అనంతరం కొల్లు రవీంద్ర అమలాపురం తాలూకా అగ్నికుల క్షత్రియ సంఘ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, నర్సాపురం శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్, పుదుచ్చేరి యానం మాజీ మంత్రి, ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు పాల్గొన్నారు. సమాజ భవనం రూపుదిద్దుకుంటే యువతకు సాంస్కృతిక, సామాజిక కార్యక్రమాల నిర్వహణకు వేదికగా నిలుస్తుందని మంత్రి రవీంద్ర తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కూటమి నేతలు, అగ్నికుల క్షత్రియ సంఘ సభ్యులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరి ఈరోజు అమలాపురంలో అగ్నికుల క్షత్రియ కళ్యాణ మండపం నిర్మాణానికి స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారి నాయకత్వంలో అగ్నికుల క్షత్రియ సంఘం తరపున పెద్దలందరూ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి గౌరవ శాసనసభ్యులు విప్ అయినటువంటి నాయకర్ గారు, అలాగే ఇప్పుడే మల్లాడి కృష్ణారావు గారు, ఇంకా పెద్దలందరూ కూడా రావడం కూడా జరిగింది. చాలా సంతోషం, వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే లాస్ట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ముఖ్యంగా బీసీలకి బీసీ భవన్లు కానీ, కాపు భవన్లు కానీ ఆ రోజున సామాజిక భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. చాలా వరకు ఫౌండేషన్కి వచ్చినాయి. తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అవన్నీ కూడా పూర్తిగా ఆపేయడం జరిగింది. తిరిగి మళ్ళీ కొంతవరకు పని అయినట్టుని కంప్లీట్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాం. ఇవాళ రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన అందిస్తున్నాం, ఒక మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజలందరూ కూడా కొనియాడుతున్నారు. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు ఆశించిన విధంగా ముందుకెళ్తున్నాం. మొన్ననే మెగా డిఎస్సి కండక్ట్ చేశాం. దగ్గర దగ్గర పదహారు వేల మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి ప్రభుత్వం ఇవాళ కూటమి ప్రభుత్వం. ఇవాళ మళ్ళీ సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశాం. కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో ఇవన్నీ చేస్తున్నాం. కానీ ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్
అగ్నికుల క్షత్రియుల సంక్షేమం సంబంధించి కళ్యాణ మండపం శంకుస్థాపనకు వచ్చారు. కూటమి గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర అభివృద్ధికి, ఈ రాష్ట్రంలో ఉన్న అగ్నికుల క్షత్రియుల సంక్షేమానికి ఎనలేని కృషి చేస్తూ భవిష్యత్తులో ఇంకా అనేక కార్యక్రమాలు ఈ కమ్యూనిటీకి చేయడానికి కూటమి గవర్నమెంట్ కట్టుబడి ఉంది. ఈ సందర్భంగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మనం నాంది పలుకుతూ ఇక్కడ ఏదైతే రెండు కోట్లతో మన కళ్యాణ మండపం కట్టాలని మనం నిర్ణయించుకున్నామో ఇది రాష్ట్రం అంతా ఆదర్శంగా తీసుకుని కట్టే భవిష్యత్తు జరుగుతుంది. దీనికి కూటమి ప్రభుత్వం అటు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు పూర్తి అండగా ఉంటారని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇప్పుడు గౌరవ మంత్రి గారిని వారి యొక్క కోరుతున్నాను. నాయకులు గారు.
అమరావతిని ఒక మంచి అద్భుతమైన రాజధానిగా నిర్మించే దిశగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. వారి నాయకత్వం మనందరూ కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా కూడా మరి ప్రతి ఒక్క మరి కూటమి నాయకులు కూడా పూర్తిగా సహకరించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమానికి ఇక్కడ సహకరించిన అగ్నికుల శక్తి సోదరులందరూ కూడా ఈ రోజున మరి దాదాపు స్థానిక శాసనసభ్యులు ఆనందరావు గారు రెండు కోట్ల రూపాయలతో కమ్యూనిటీ హాల్ కడుతున్నారు. మీ అందరి యొక్క సహకారం మరి పూర్తిగా మరి ఆయన వెన్నంటే ఉండి ఆయన పూర్తిగా మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాయి.